భగవద్బంధువులారా, మనం ఈ రోజు నుండి పోతన భాగవత పద్యాల గూర్చి ఈ రోజు నుంచి మనం రోజుకో పద్యం చొప్పున తెలుసుకుందాము. పద్యము: శ్రీ కైవల్యపదంబు చేరుటకునై చింతించెదను లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సౌరంభకున్ కళా సౌరంభకున్ దానవోద్రేక స్తంభకు దానవోద్రేక స్తంభకు గేలిలోల విలసద్గృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింభకున్ మహానందాంగనా డింభకున్. భావము: భాగవతానికే కాదు, తెలుగు సాహిత్య సరస్వతికి మకుటాయమానమైన పద్యమిది. ఇష్టదేవతాస్తుతి, వస్తు నిర్దేశము కల ఈ మనోజ్ఞ వృత్తము మహాభాగవతంలోని ఇతివృత్తాన్ని కంత అర్థం పడుతుంది. ఈ పద్యంలో ఆరు దళాలు ఉన్నాయి. ఒకటి, శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకున్ భక్త పాలన కళాసౌరంభకున్ దానవోద్రేక స్తంభకున్ కేలిలోల విలస దృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకున్ మహానందాంగన డింబకున్ అనేవి భగవంతుని ప్రధాన గుణాలైన సర్వేశ్వరత్వం, ధర్మ సంస్థాపకత్వం, శిష్టరక్షణ పరాయణత్వము, దుష్ట శిక్షణ క్షణత్వము, విశ్వకర్తృత్వం, ఆనందమయత్వం అనేవి ఈ ఆరు క్రమంగా పై ఆరు దళాలలోనూ ప్రస్ఫురిస్తున్నాయి. శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా దానవోద్రేక స్తంభకు గేలిలోళ విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్ మహానందాంగనా డింబకున్. ఎంతో చక్కగా ఈ పద్యాన్ని మనం పాడుకున్నాము, చక్కటి భావం గురించి తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.